కర్కాటక రాశి. ఈ వికారినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం 5, వ్యయం కూడా 5, సమభాగాలుగా ఉంటుంది. పూజ్యం 5 భాగాలు, అవమానం 2 భాగాలు. ఈ కర్కాటక రాశి వారికి గురుబలం ఈ ఉగాది నుంచి బాగుంటుంది. నవంబర్లో మాత్రం గురుబలం సరిగా లేక కావలసినటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలన్నా, గృహప్రవేశాదులు చేసుకోవాలన్నా, లేదా వివాహాదులు ప్రయత్నాలు చేయాలనుకున్నా నవంబర్ లోపు కనుక చేసుకున్నట్టయితే వీరికి గురుబలం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ గురుబలం ఉన్న కారణం చేత అనుకున్న పనులు సాధిస్తారు. ఈ సంవత్సరంలో వీరు ఏదో ఒక ప్రగతిని పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. అయితే వీరికి శని కూడా ఆరో ఇంట్లో యోగాన్ని ఇస్తున్నాడు. అయితే జనవరి 24వ తారీఖు తర్వాత సప్తమ స్థితిలో శని ఇబ్బందిని కలగజేస్తాడు. అంటే ఈ రాశి వారికి జనవరి 24వ తేదీ వరకు కొంత యోగంగా ఉంటుంది. ఆ తర్వాత ఈ సాడే సాత్ వచ్చి శని బాగా ఇబ్బంది పెడతాడు. శుభకార్యాలు జరిగినట్టే జరుగుతాయి, అన్నీ బాగానే ఉంటాయి. ఆ తర్వాత అప్పుల బాధతోటి మనోవ్యధకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు అప్పులు చేయటకు కొంచెం ఆలోచించి దూరంగా ఉంటే చాలా మంచిది. బాగా ఖర్చులు పెట్టడము, వినోదాలకు ఖర్చులు పెట్టడము, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని ఆలోచన చేయడము, ఇటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఈ రాశివారు కొంత జాగ్రత్తగా కనుక ఉన్నట్టయితే ఈ కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి కేతుగ్రహం అనుకూలంగా ఉంది. కాబట్టి వాళ్ళు పెద్దరికం చేసే విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా అనుకూలించే అవకాశం ఉంది. భూ తగాదాలు ఎవరికైతే ఉంటాయో అవి కూడా సమసిపోయి వారికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది. మధ్యవర్తిత్వం చేయడం వల్ల లాభాన్నే పొందుతారు అని చెప్పి ఉన్నదానికి లేని దానికి అనవసరంగా తలదూర్చి మధ్యవర్తిత్వం చేయకుండా దూరంగా ఉండాలి. సంఘంలో ఎవరైతే గౌరవాన్ని ఇచ్చి ఆ గౌరవాన్ని మీరు పెంపొందించుకోవడానికి ప్రయత్నం కనుక చేసినట్టయితే సఫలీకృతులవుతారు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండాలి. రైతులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. కేతు యొక్క పరిస్థితి బాగా ఉంటుంది. కాబట్టి వ్యవసాయం అభివృద్ధి ఉంటుంది. అనుకున్న పంటలు వేయగలుగుతారు. వర్షంలో కూడా మంచి నీరు లభించి వ్యవసాయదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కార్మికులకు కూడా ఈ సంవత్సరము శ్రేయోదాయకంగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. అదేవిధంగా స్త్రీలు కనకదుర్గ పారాయణం చేయాలి లేదా లలితా పారాయణం చేయాలి.
స్త్రీలు వారి పిల్లల పెంపక విషయంలో జాగ్రత్త వహించాలి. ఏమాత్రం ఏమరపాటు చేసినా పిల్లలకు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. పిల్లల చదువుల విషయంలో తల్లులు గనక సరస్వతి వ్రతములు, గణపతి వ్రతములు కనుక చేసినట్టయితే వారికి ప్రత్యేకంగా అనుకూలత ఏర్పడుతుంది. ఈ పిల్లల విషయంలో ఈ రాశివారు తల్లిదండ్రులు కొంత జాగ్రత్తలు తీసుకొని వారికి విద్యా సంబంధమైనటువంటి ధారణయంత్రములు కనుక ధరింపచేసినట్టయితే వాళ్లకు విద్యలో మంచి అవకాశం కలిగే అవకాశం ఉంటుంది.
ఉండగా భయమెందుకు ఇక, దీవెనలుండగా దిగులెందుకు ఇక. గణనాథ జయ గణనాథ విఘ్న వినాయక గణనాథ గణనాథ జయ గణనాథ.
శ్రీ స్వయంభూ శ్వేతార్కమూల గణపతి దేవాలయం, Vishnupuri, Kazipet. Cell 9347080055, 9394810881 మరియు 9394810881.